ఏపీకి ముంథా తుఫాన్ రూపంలో పెను ప్రమాదం అయితే పొంచి ఉంది. మరి ఈరోజు సాయంత్రానికి లేదా రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం కనిపిస్తోంది. మరి మరో పద్దెనిమిది గంటలు రాష్ట్రం ప్రమాదపు అంచున ఉంటుంది. ముఖ్యంగా కోస్తాకు అత్యంత భారీ వర్ష సూచన అయితే ఉంది. ఇప్పటికే శ్రీకాకుళం నుంచి నెల్లూరుకు వరకు కూడా వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈదురుగాలులతో సైతం వీస్తున్నటువంటిది. మరి ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది అని అంటున్నటువంటిది. మరి మరో ముఖ్య వైపు కేంద్రం సైతం సాయం చేసేందుకు ముందుకు వస్తుంది. మరి నిన్ననే సీఎం చంద్రబాబుకు ప్రధాని నరేంద్ర మోదీ ఫోన్ చేసినటువంటి పరిస్థితి అడిగి తెలుసుకున్నారు పరిస్థితిని. కేంద్ర ప్రభుత్వ పరంగా సాయం చేస్తామని హామీ ఇచ్చారు. మరి ఈ నేపథ్యంలో ముంథా తుఫాను ప్రభావంతో ఉత్తర కోస్తాలో తీవ్ర అలజడి రేగింది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఈ వాయుగుండం తీవ్రంగా మారుతుంది. ఆదివారం అర్ధరాత్రి దా దాటిన తర్వాత తుఫానుగా బలపడింది. సోమవారం సాయంత్రానికి చెన్నైకి నాలుగు వందల ఇరవై కిలోమీటర్లు, కాకినాడకు నాలుగు వందల యాభై కిలోమీటర్లు, విశాఖకు ఐదు వందల కిలోమీటర్లు, ఒరిస్సా గోపాల్పూర్కు ఆరు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఇది క్రమంగా ఉత్తర వాయువు దిశగా కదులుతూ మంగళవారం ఉదయానికి ప్రప ప్రచండ తుఫానుగా మారింది. మరి మంగళవారం పద్దెనిమిది గంటల పాటు దీని తీవ్రత కొనసాగుతుంది. తరువాత బలహీనపడే అవకాశం ఉంది అనేది వాతావరణ శాఖ వెల్లడిస్తుంది. తుఫాన్ తీరం దాటే సమయం నూట పది కిలోమీటర్లతో వేగంతో గాలి వీస్తుంది అని చెప్తున్నారు. గత అనుభవాల దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం ముందే మేల్కొంది. చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇతర మంత్రులు అధికారులతో సమీక్షలు నిర్వహిస్తున్నారన్నటువంటిది. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ఆదేశాలు జారీ చేశారు. అయితే విద్యుత్ స్తంభాలు, వైర్లు తెగిపడేటటువంటి అవకాశం ఉంటుంది. సరఫరా పునరుద్ధరణ కోసం వెయ్యి ప్రత్యేక బృందాలతో పన్నెండు వందల మంది సిబ్బందిని ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించింది. ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ సంభవించకుండా చూడాలంటూ, మరోవైపు ముంపు ప్రమాదం ఉన్నటువంటి ప్రాంతాల్లో రెండు వేల నూట తొంభై నాలుగు పునరావాస కేంద్రాలను ప్రభుత్వం సిద్ధం చేసింది అంటున్నారు. అయితే మరోవైపు తుఫాను ప్రభావం ఉన్నటువంటి పన్నెండు జిల్లాల్లో రేషన్ డిపోల ద్వారా మంగళవారం నుంచి సరుకులు పంపిణీ ఏర్పాట్లు చేస్తున్నారు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని విశాఖ, విజయవాడ మీదుగా నడిచేటటువంటి పలు రైళ్లను మంగళవారం రద్దు చేశారు. కొన్ని విమాన సర్వీసులను కూడా సైతం రద్దు చేశారు. తుఫాను ప్రభావం ఉత్తరాంధ్రపై కనిపిస్తోంది. భారీ వర్షాలు నమోదవుతున్నాయి. మరి ఆకస్మిక వరదలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఎక్కువగా ఉందంటున్నారు వాతావరణ శాఖ. ప్రధానంగా విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, కర్నూలు, నంద్యాల, అనంతపురం, చిత్తూరు జిల్లాలకు ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం ఉందని, సముద్రం అత్యంత అలజడిగా ఉన్నటువంటి నేపథ్యంలో శుక్రవారం వరకు కూడా మత్స్యకారులు వేటకు వెళ్ళకపోవడం మంచిది. కాకినాడ, మచిలీపట్నం పోర్టులో నాలుగో నంబర్ ప్రమాద హెచ్చరిక జారీ అయింది. మరోవైపు కళింగపట్నం, భీమునిపట్నం, విశాఖపట్నం, గంగవరం, నిజాంపట్నం, కృష్ణపట్నం, వాడరేవు కోర్టులకు మాత్రం పోర్టులకు మాత్రం మూడో నెంబరు ప్రమాదం జారీ చేశారు. నమస్తే.